నిజామాబాద్ నగరంలో వీధి దీపాల నిర్వహణ నగరపాలక సంస్థకు సవాలుగా మారింది. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొత్తం 32 వేల వీధి దీపాలు ఉండగా 2,600కు పైగా పనిచేయడం లేదు. గతంలో వీధి దీపాల మరమ్మతులకు ఏటా 4 కోట్ల రూపాయలు కేటాయించేవారు. ప్రస్తుతం నిధులు లేక గుత్తేదారులు తప్పించుకునే పరిస్థితి నెలకొంది. నగరంలోని ప్రధాన కూడళ్లతో పాటు పలు కాలనీలలో విద్యుత్ లైట్లు వెలగకపోవడంతో రోడ్లపై గుంతలు కనిపించడం లేదని నగరవాసులు వాపోతున్నారు. రోడ్లపైకి రావాలంటే భయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లైటింగ్ అనేది లేదు, మెయిన్ కూడల్లో కూడా లైటింగ్ లేదు. దానికి సంబంధించి అధికారులకు ఎవరికైనా అడిగితే కొత్త కాంట్రాక్టర్ వస్తున్నారు, ఎన్ని రోజులు పడుతుందో తెలియదు అని చెప్పేసి ఇర్రెస్పాన్సిబిలిటీగా ఆన్సర్స్ ఇస్తున్నారు వాళ్ళు. అసలు దీనికి కారణం ఎవరు, ఎవరిని అడగాలి, ఎవరు బాధ్యులు, ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? దీనివల్ల ఆడవాళ్ళు తిరగలేకపోతున్నారు, చిన్నపిల్లలు తిరగలేకపోతున్నారు. ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు మరి?
వర్షాలు పడుతున్నాయి కాబట్టి కింద వీధి దీపాలు లేక పబ్లిక్ కూడా నడవలేని పరిస్థితి ఉంది. గుంతలు తెలుస్తలేదు. నైట్ కాగానే చిన్న పిల్లలు రోడ్ల పైన నడుస్తున్నారు. ఆ గుంతలు పడతారో తెలియదు, లైట్ లేక వాళ్ళకి ఏమైతే తెలియని పరిస్థితిలో ఉంది. నగర స్థాయిలో మున్సిపాలిటీ వారు కొద్దిగా కేర్ తీసుకొని ఆ లైట్ల ఏర్పాట్లో కానీ రోడ్లను గుంతలను కూడా పూర్తి చేసే కార్యక్రమం కానీ కొద్దిగా ఏర్పాటు చేయాలని పబ్లిక్గా నేను చెప్తున్నానండి.
మార్నింగ్ నేను 4 o'clock Nizamabad వస్తాం పాల వ్యాపారం కోసమని. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు లైట్లు ఉండవు, ఏముండవు. ఇక్కడ రోడ్లపైన చాలా గుంతలు ఉండడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తున్నాయి. ఎప్పుడెక్కడ గుంతలలో పడేదాకా తెలుస్తలేదు. కొద్దిగా మాకు రిక్వెస్ట్గా లైట్లు ఇవి రోడ్లు చేయాలని మా మనవి.